Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో gulab jamun recipe చేశానండి. కాకపోతే ఈరోజు gulab jamun అది ఫెయిల్ అయింది నేను చేసిన పొరపాటు వల్ల. ఈ మిస్టేక్ మీరెవరూ చేయకండి. నేను ఆచి gulab jamun మిక్స్ పౌడర్ వాడుతున్నానండి. కప్పు కొలతలతో ఈ కప్పుతో టూ కప్స్ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ చపాతీ పిండిలా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని అందులో టూ కప్స్ వేసుకున్నాం కదా ఆచి gulab jamun పౌడరు, అంతే కొలతతో చక్కెర కూడా టూ కప్స్ వేసుకోవాలి. చక్కెర ఎన్ని కప్స్ తీసుకున్నామో వాటర్ కూడా అన్ని కప్స్ తీసుకోవాలి. కాకపోతే మేము స్వీట్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేను టూ అండ్ హాఫ్ కప్స్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెర బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ చక్కెర కరిగిపోయాక ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఈ బాల్స్ చేసేటప్పుడు పిండి అనేది ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని ఈ చేతితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ బాల్ అనేది క్రాక్స్ లేకుండా రౌండ్గా వచ్చే విధంగా చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తం కూడా అరచేతిలో పెట్టుకొని కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తూ బాల్స్ రెడీ చేసుకొని మొత్తం రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో నూనె వేడి చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన మిస్టేక్ అనేది ఏంటంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కలేదు ఒకటి. ఇంకొక పాయింట్ ఏంటంటే బాల్స్ మొత్తం కూడా ఒకటేసారి వేసి ఫ్రై చేయడానికి చూశాను. వేసిన తర్వాత నేను వాటిని కలిపిన విధానము కరెక్ట్గా లేదు. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల ఆయిల్ హీట్ ఎక్కలేదు కాబట్టి పిండి అనేది గరిటెకి కరుచుకొని బాల్స్ డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి నా gulab jamun ఈసారి నేను అనుకున్నంత పర్ఫెక్ట్గా రాలేదు.
ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాల్స్ వేసి కొద్దిసేపు అయ్యాక గరిటెతో పై పైన కలిపెట్టుంటే సరిపోయిండేది. చూడండి, నా gulab jamun మొత్తం ఈ విధంగా స్మాష్ అయిపోయినట్టు అయిపోయింది. వాటిని మొత్తం పక్కకు తీసేస్తున్నాను ఫస్ట్. ఈ విధంగా క్రాక్స్ అయిన gulab jamun బాల్స్ మొత్తం కూడా పక్కకు తీసి పెట్టేశాను. వాటిని పక్కకు తీసేసిన తర్వాత బాగున్న gulab jamuns మాత్రము ఫ్రై చేసి తర్వాత చక్కెర పాకంలో వేసుకున్నాను. దీన్ని ఈ విధంగా వేగిందంటే సరిపోతుంది. దీన్ని తీసి చక్కెర పాకంలో వేసుకోవాలి. ఆ క్రాక్స్ వదిలిన gulab jamuns కూడా మళ్ళీ ఆయిల్లో వేసి ఫ్రై అయిన తర్వాత పాకంలో వేసుకున్నానండి. ఈ విధంగా ఆయిల్ సరిగ్గా వేడెక్కలేదు, దానివల్ల బాల్స్ కూడా కొంచెం ఆయిల్ అనేది ఈడ్చింది. అందుకే ఇందులో వేయంగానే ఆయిల్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇలాంటి పొరపాటు ఎవరు చేయకండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు gulab jamun చేసినా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా చేసుకునేది. ఈసారి నా gulab jamun ఈ విధంగా అయిపోయింది. కాబట్టి ఇలాంటి పొరపాటు మీరు ఎవరు చేయకండి ఫ్రెండ్స్. క్రాకులు లేకుండా ఉన్న gulab jamun ఇప్పుడు కూడా పర్ఫెక్ట్గా సాఫ్ట్గానే ఉంది చూడండి ఫ్రెండ్స్. కాకపోతే నేను చేసిన మిస్టేక్ వల్ల గులాబ్ జామున్ మొత్తం పర్ఫెక్ట్గా లేకపోయింది. మీరు ఇలాంటి పొరపాటు జరగకుండా పర్ఫెక్ట్ gulab jamun చేసుకోండి. Thanks for watching my channel friends. Bye.